బుడమేరు వరద తీవ్ర నష్టం చేసిందని రైతులు వాపోతున్నారు. కృష్ణా జిల్లాలో వరితో సమానంగా చెరకు పంటను సాగు చేస్తారు. బుడమేరు వరద చెరకు పొలాలను ముంచెత్తడంతో పంట దెబ్బతిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే నలభై నుంచి యాభై వేల వరకు ఖర్చు చేశామని, రెండు నెలలు ఉంటే పంట చేతికొచ్చేదని అంటున్నారు. దాదాపు పది రోజులు చెరకు తోటలు నీటిలోనే ఉండడంతో దిగుబడి ఎకరాకు పదిహేను టన్నుల వరకు తగ్గిపోతుందని చెబుతున్నారు. వరద నష్టం ప్రభుత్వమే గట్టెక్కించాలంటున్న చెరకు రైతులతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
బుడమేరు చేసిన గాయం నుంచి రైతులు ఇప్పుడిప్పుడే కోలుకునే పరిస్థితి అయితే కనిపించడం లేదు. కృష్ణా జిల్లాలో బుడమేరు వరద ఉధృతి కారణంగా వరి అలాగే వాణిజ్య పంటలు కూడా పూర్తి స్థాయిలో దెబ్బతిన్నాయి. ప్రధానంగా కృష్ణా జిల్లాలో కేసీపీ చెరకు కర్మాగారం ఉంది. చెరుకు కర్మాగారానికి సంబంధించి కృష్ణా జిల్లాలో విస్తారంగా కూడా చెరుకు పంటను సాగు చేస్తుంటారు. అయితే బుడమేరు పరివాహక ప్రాంతాల్లో వేసిన చెరుకుని ఈ వరద నీరు ముంచెత్తడంతో చెరుకనేది పాడైపోయిన పరిస్థితి అయితే నెలకొంది. ప్రస్తుతం మనతో కొంతమంది చెరుకు రైతులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎన్ని ఎకరాలు చెరుకు చేశారు? ప్రస్తుతం ఈ బుడమేరు ప్రభావం వల్ల చెరుకు పంట ఏ మేరకు దెబ్బతింది?
చాలా పక్కనే డ్రైనేజీ ఉంది. డ్రైనేజీ పూడికలు సరిగ్గా లేక ఈ నీరు చేలలోకి వచ్చి అలాగే గ్రామాలను ముంచింది. సుమారు ముప్పై ఎకరాలు చెరుకు నష్టం వచ్చింది. ఇప్పటి వరకు ఎకరానికి నలభై వేలు చొప్పున ఖర్చు పెట్టాము. అది సొంత రైతుకైతే ఆ ఖర్చుతో సరిపోద్ది. అదే కౌలు కట్టాలనుకుంటే ఇంకో నలభై వేలు కట్టాలి. పూర్తిగా నష్టపోయాడు చెరుకు రైతు. చెరుకు లాభసాటిగా లేదని చాలా కాలం నుంచి వేయట్లేదు చాలామంది రైతులు. కేసీపీ కింద చాలా తగ్గిపోయింది. కానీ పంట మార్పిడి కోసం కొంతమంది రైతులు పట్టుదలతో వేస్తున్నారు. అట్లాంటిది ఈ వరద వలన చాలామంది బాగా నష్టపోయారు. కోలుకుని కోలుకోలేని దెబ్బ రైతులకి కలిగింది. ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాం.
సాధారణంగా చెరుకు పంటని టన్నులు లెక్క కొలుస్తారు. ఇప్పుడు ఏమన్నా దిగుబడి తగ్గే అవకాశం ఉందా సార్ ఇప్పుడు ఈ వరదల కారణంగా?
ఇదివరకు నలభై టన్నులు యాభై టన్నులు అయ్యేదల్లా ఇప్పుడు పాతి టన్నులు ముప్పై టన్నుల వరకు వస్తుంది. టన్నేజీ బాగా తగ్గుతుంది. దానివల్ల ఇక మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రైతు చెరుకు వేయాలంటే వేయలేడు. ఈ నష్టం మాగాణిలో అయితే రెండు మూడు వేలతోనే పోతుంది. చెరుకులోకి వచ్చేటప్పుడు పాతిక ముప్పై వేలు నష్టం వస్తుంది. అందుకని గవాల చెరుకు రైతు వేయకపోవడానికి కారణం అదేనండి.
ఈ చెరుకు పంట అనేది ఇప్పుడు ఈ వరద కనుక రాకుండా ఉన్నట్లయితే ఎన్ని రోజుల్లో చేతికి వచ్చే అవకాశం ఉంది?
ఇదివరకటి కాలంలో నవంబర్లో హార్వెస్ట్ చేసేవాళ్ళం అండి. ఈ మధ్యన కాలంలో కొంచెం అది పెంచి డిసెంబర్లో హార్వెస్ట్ చేసే విధంగా ఫ్యాక్టరీ వాళ్ళు ప్రణాళిక రూపొందించారు. కానీ ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఇప్పుడు కొంత మొదటి కట్టుడు మీద ఉంది, కొంత రెండో కట్టుడు మీద అయిపోయి ఉంది. ఇప్పుడు లాస్ట్ మెన్యూరింగ్ ఇచ్చే టైం ఇది. ఈ లాస్ట్ మెన్యూరింగ్ ఇచ్చే టైంలో ఈ వరద బట్టి ఇక తోట పడిపోయి మెన్యూరింగ్ అవ్వడానికి కూడా అవకాశం లేదు.
ఈ ఈ వేరు కుదురు మొత్తం కదిలిపోయి ఈ వరద మూలాన ఇక నుంచి పైరు క్రమేణా క్షీణించడం మొదలవుద్ది. దానివల్ల ఎకరానికి ఒక పదిహేను టన్నులు పది టన్నులు మధ్యలో దిగుబడి బాగా తగ్గుతాయి. ఇక్కడ నుంచి ఒక పది టన్నులు దిగుబడి పెంచుద్ది తోట. ఆ పెరుగుదల పోగా మళ్ళీ ఒక పది పదిహేను టన్నులు దిగుబడి తగ్గుతుంది మనకి రైతుకి. దానివల్ల రైతు చాలా నష్టపడతాడు. అది గవర్నమెంట్ వారు కానీ కేసీబీ యాజమాన్యం వారు కానీ దాన్ని గ్రహించి తగు విధంగా రైతుకు సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుందని నేను చెప్తాను.
ఏమన్నా ఇప్పుడు ఈ పంట నష్టానికి సంబంధించి ఏమన్నా అధికారులు రాసుకెళ్లారా సార్, ఇంత నష్టం జరిగింది, ఇంత నష్టపరిహారం ఇస్తామని ఏమన్నా
గవర్నమెంట్ అడుగుతున్నారు. మేము కూడా రైతులను కూడా చెప్తున్నాం అధికారులకి, ఈ పంట నష్టం కూడా మీరు అంచనాలు రూపొందించండి అని చెప్పి.
మీరు ఎన్ని ఎకరాలు చేశారు సార్? ఎట్లా ఉంది ఇప్పుడు మీ చెరుకు తోట?
చెరుకు తోట ఆరు ఎకరాలు వేస్తాను. ఇది తడిసిపోయి నీళ్లు పట్టేసి ఉన్నాయి. అది ఎక్కువ పోయిన దానికి ఈ క్రాప్ ఎక్కువ చేసి ఉంటే అది దాన్ని ఆలోచించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఎన్ని రోజులు ఉందండి ఈ తోటను చుట్టుముట్టి వరద?
వర్షం వచ్చిన కాడి నుంచి ఉంది. నిన్న మొన్న ఖాళీ అయినాయి.
ఈ చెరుకు రైతులు ఏదైతే ఉందో ఇప్పటి నుంచే కూడా ఈ ఉత్పత్తి సామర్థ్యం అనేది పెరుగుతుంది. అయితే ఈ వరద అనేది ఎక్కువ మొత్తంలో చుట్టుముట్టిన నేపథ్యంలో కుదుళ్ళు అనేది కదిలిపోయి వరద టన్నుల శాతం అనేది తగ్గే అవకాశం ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ వరదల వల్ల నష్టపోయిన రైతులందరినీ ఆదుకోవాలని చెప్పి రైతులు కోరుతున్నారు. మరొకవైపు ఏదైతే ఈ ఐదు ఎకరాలు క్రాఫ్ నిబంధన ఏదైతే ఉందో దాన్ని సడలించి ఎక్కువ ఎకరాలు కౌలు చేసే రైతులు కావచ్చు, లేకపోతే అసలు భూమిదారులకు కావచ్చు నష్టపరిహారం అందించాలని చెప్పి రైతులు కోరుతున్నారు. కెమెరామెన్ గోపితో శ్రీనివాస్, ETV news, Uppuluru, Krishna జిల్లా.